అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. మరి కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపైన, క్రైస్తవులపైన, ముస్లింలపైన, కమ్యూనిస్టులపైన, అంబేద్కరిస్టులపైన దేశం మొత్తంగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడులు అరికట్టాలంటే శంకరన్న, మనం అందరం, మిగతా దళిత మేధావులంతా గ్రామీణ ప్రాంతంలోని ఎక్కడెక్కడ ఎండగడుతూ ఆ దోషులకు శిక్ష పడే విధంగా ఎవరైతే ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నారో బక్కి వెంకటయ్య గారు, తర్వాత ఆయన తీసుకెళ్ళి ఇప్పుడు ఆ సిస్టర్ చెప్పిన కన్నీళ్ళు పెట్టుకో చెప్తుంది సిస్టర్ అమ్మ. తర్వాత ఆ గ్రామానికి ఆ కమిషన్ చైర్మన్ గారు వచ్చి అక్కడ ఎవరైతే ఆ బాబా కానీ లేకుంటే ఆ ఎస్ఐ సిఐ కానీ దురుసుగా ప్రవర్తించిన కానిస్టేబుల్ కానీ కఠినంగా శిక్షిస్తేనే, చట్ట ప్రకారంగా బాబా సాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారంగా శిక్షిస్తేనే మిగతా ప్రాంతాల్లో కూడా మిగతా అధికారులకు భయం ఉంటుంది. ఇలా తోనుకొస్తే ఈ రకంగా ఇబ్బందులు వస్తాయనేది మరి ఆ ఇబ్బంది కలిగేటట్లు మనం చేయాలి. ఆ రకంగా లేకపోతే ఎవరేం చేసినా కూడా చెల్లిపోతుంది అనేది ఆ దొరలకు కానీ మైనార్టీ మిగతా మిగతాలో కూడా ఆ హాంభావం ఉంటుంది. కాబట్టి వాళ్ళను చట్టప్రకారంగా శిక్షిస్తూ మిగతా వాళ్ళకు గుణపాఠ విధంగా ఉండాలని చెప్పేసి భవిష్యత్తులో కూడా మనం ఆ గ్రామాన్ని సందర్శించే విధంగా డేటు ప్రకటించాలని కోరుకుంటూ, ఎక్కడ జరిగినా కూడా మనందరం టీమ్గా బయలుదేరి ఈ యొక్క దాడులను అరికట్టే విధంగా మనందరం భవిష్యత్తులో కూడా కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు. జై భీమ్.